కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రేపటి నుండి మూడు రోజుల పాటు హుస్నాబాద్ నియోజకవర్గంలో బిజెపి జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపి బండి సంజయ్ రెండో విడత ప్రజాహిత యాత్ర చేపడుతున్నట్లు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు బొమ్మ శ్రీరామ్ తెలిపారు.
బండి సంజయ్ కుమార్ గారు మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు ప్రజాహిత యాత్ర చేపడుతున్న రెండో విడత కార్యక్రమం హుస్నాబాద్ నియోజకవర్గంలో రేపు ఉదయం పది గంటలకు కోహెడ మండలం నుంచి ప్రారంభం చేయడం జరుగుతున్నది. ఆ రూట్ మ్యాప్ మొత్తం కూడా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మూడు రోజులు జరిగే ఈ యాత్ర, మళ్ళా తదుపరి ఒకటో తారీఖు నాడు జరిగే యాత్ర షెడ్యూల్ మొత్తం మీ అందరికీ ఇప్పుడు ఈ ప్రజాహిత యాత్ర అనేది ఒక గొప్ప సంకల్పంతో భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మూడోసారి అధికారంలోకి తీసుకొచ్చి ఏ విధంగానైతే ఈ దేశం అభివృద్ధి వైపు పరుగులెత్తుతున్నదో మన ప్రియతమ నాయకులు బండి సంజయ్ కుమార్ గారి పట్ల కూడా అదే సానుభూతి, అదే ఒక తనకున్న విశ్వసనీయత హిందూ. మరి దాని కార్యక్రమంలో ఎలక్షన్ కోడ్ వస్తే ఎలక్షన్ సమయంలో ఇంత పెద్ద ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలను కలుసుకునే అవకాశం దొరకది. మరి దాని విధంగా ఒకసారి ముందే వచ్చి ప్రతి ఇంటి, ప్రతి గడప, ప్రతి కుటుంబాన్ని తట్టి మరి నేనున్నానని చెప్పి ఒక భరోసా ఇచ్చి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కూడా ఉత్సాహపరిచేందుకు ఈ పెద్ద ఎత్తున కార్యక్రమం, ప్రజాహిత కార్యక్రమం నడుస్తూ ఉన్నది. రేపు ఉదయం పదింటికి కోహెడ మండలంలో ప్రారంభమవుతున్న కార్యక్రమానికి కేవలం భారతీయ జనతా పార్టీ నాయకులే కాదు, హిందూ సోదరులే కాదు, ఎవరైతే ఈ దేశాన్ని భవిష్యత్తు కోసానికి ఒక పెద్ద మనిషిలాగా ఈ దేశాన్ని కాపాడుతున్నాడో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కూడా బలపరిచేందుకు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో ఈ మూడు రోజులు పాల్గొనాలి. రేపు ఉదయం పదింటికి కోహెడ మండలంలో చేపడుతున్న ఈ కార్యక్రమానికి సభకు అందరూ హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ తెలుసు, ఆ నిధులలో కూడా నిన్నగాక మొన్న కూడా మాకు రెండు మూడు మన గ్రామాలలో ఇక్కడ పందిళ్ళ దగ్గర నుంచి అక్కడి నుంచి కూడా వచ్చింది. ఏ విధంగానైతే కేంద్ర ప్రభుత్వ నిధులను మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకే అప్పజెప్తున్నారు. మరి దాన్ని నిజంగా కూడా పారదర్శకంగా చేసే పరిస్థితి లేదు. మరి మంత్రి గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి, పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు ఈ సెంట్రల్ గవర్నమెంట్తోని వచ్చిన ఫండ్స్ మీరు ఎంపీ ద్వారా వచ్చినవి కూడా మీరు మీ కార్యకర్తలకు లేకపోతే మీకు పార్టీకి సంబంధించిన ధోరణిలో పోకండి. మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు నూతనంగా ఎన్నికైన మేము ఒప్పుకుంటాము, కానీ మీ కార్యకర్తలను కాపాడుకునే క్రమంలో వాళ్లకు మరి ఆర్థికంగా లాభం చేసే క్రమంలో ఈ యొక్క వ్యవస్థను మరి నాశనం చేసే విధంగా మీరు అడుగులు చేయొద్దు. దయచేసి ఓపికతోని కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు, మరి బండి సంజయ్ గారు పెట్టిన నిధులను మీరు సమన్యాయంగా అందరికీ న్యాయం చేసే విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా గత రెండు మూడు రోజుల నుంచి కూడా అక్కడక్కడ మరి తాండాలలో కానీ మరి గ్రామాలలో కానీ వినికిడి వస్తున్నది. ఏ విధంగానైతే మరి తాగునీటి సమస్య ఎద్దడి మొదలైంది. మీరు ఈ కాంట్రాక్టుల మీద దృష్టి కాకుండా మరి గ్రామ గ్రామాల అంతటా కూడా ఈ ఎండాకాలం ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నది, ఇప్పుడే మొదలవుతున్నది. ఎండలు ఇంకా అసలు మొదలే కాలేదు మనకి ఇంకా. మరి ఇప్పుడే తాగునీటి సమస్య అనేది ఎక్కడ చూసినా కొంచెం ఇబ్బంది అవుతూ ఉన్నది. మరి దాని మీద మీరు మీరు మంత్రి గారు ఆ హోదాల మరి దృష్టి పెట్టి రాబోయే కాలంలో కానీ ఇంకా ఏప్రిల్ మేలో ఇంకా తీవ్రత ఉంటుంది. వర్షాకాలం మొదలయ్యేంత లోపల ఎక్కడెక్కడ తాగునీటి ఎద్దడి ఉందో, సమస్య ఉందో దానిపైన దృష్టి సారించి ఖచ్చితంగా అధికారులకు మరి ఆ సమస్య లేకుండా చూడాలని చెప్పి ఆదేశాలు జారీ చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తాము. సతీష్ బాబు గారు ఒకటి అర్థం చేసుకోవాలి, రెండు వేల పద్దెనిమిదిలో ఈ సీటు సిపిఐ ఇవ్వకపోతే ఆయన అప్పుడే మాజీ ఎమ్మెల్యే. ఈ సీటు కాంగ్రెస్ సిపిఐ పొత్తుల సిపిఐకి ఇవ్వకపోతే అప్పుడే మాజీ ఎమ్మెల్యే. ఆయన అదృష్టం ఏంటంటే అప్పుడు కలిసి వచ్చింది. మొదటిసారి అప్పుడు ఉద్యమం వేవ్ కలిసి వచ్చింది. రెండోసారి సిపిఐకి ఇచ్చినందుకు దిక్కు ఎవరు లేక వేసిర్రు అప్పుడు ఓటు. రెండు సార్లు అవకాశం ఇచ్చినా మరి సతీష్ అన్న దాన్ని పెద్దగా ఉపయోగించుకున్నట్టు ఏం కనిపించలేదు. ఎంపీ మాజీ ఎంపీ వినోద్ కుమార్ని గెలిపించుకుంటేనట మనం ఎంఆర్ఓకి ఫోన్ చేసుకోవచ్చు, పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసుకోవచ్చు అంటాడు. ఈయన రెండుసార్లు ఎమ్మెల్యే చేసిన ఆయనే ఈయనకి ఎంఆర్ఓకు ఎమ్మెల్యేకు ఫోన్ అది మన పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయడానికి ఈయనకి వినోద్ కుమార్ కావాలన్నట. ఇక ఈయన కెపాసిటీ ఏందనేది మీరు అర్థం చేసుకోండి. ఇక ఎంఆర్ఓ ఆఫీస్కు పోలీస్ స్టేషన్ ఫోన్ చేయడానికి ఎంపీ వినోద్ కుమార్ కావాలనే. ఈడ మా పార్టీలో చిన్న బూత్ అధ్యక్షుడు చాలే ఎంఆర్ఓకి ఎస్ఐకి ఫోన్ చేయడానికి. అసలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.